రామాయణ కాండల వివరణ. రామాయణం భారతీయ ఇతిహాసాల్లో ఒకటి. వాల్మీకి మహర్షి రచించిన ఈ మహాకావ్యం శ్రీరాముని జీవన ప్రయాణాన్ని వివరిస్తుంది. ఇది 6 ప్రధాన కాండలుగా విభజించబడింది. 1. బాలకాండ. 2. అయోధ్యకాండ. 3. అరణ్యకాండ. 4. కిష్కిందాకాండ. 5. సుందరకాండ. 6. యుద్ధకాండ. ఇక్కడ ప్రతి కాండ యొక్క ముఖ్యమైన అంశాలను విపులంగా వివరించాం. 1. బాలకాండ. శ్రీరాముని జననం, విద్యాభ్యాసం, వివాహం. బాలకాండ రామాయణం ప్రారంభ ఘట్టం. ఇందులో శ్రీరాముడి జననం, బాల్య జీవితం, విశ్వామిత్ర మునితో కలిసి వెళ్లడం, తాడకా వధ, సీతారామ కళ్యాణం వంటి విశేషాలు ఉన్నాయి. అయోధ్యలో ఇక్ష్వాకుల వంశానికి చెందిన దశరథ మహారాజు పిల్లల కోసం యజ్ఞం చేస్తాడు. ఫలితంగా కౌసల్యకు రాముడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు జన్మిస్తారు. రాముడు, లక్ష్మణుడు విశ్వామిత్ర మునితో వెళ్లి రాక్షసిని అయిన తాడకాను సంహరిస్తారు. తరువాత గౌతమ మహర్షి ఆశ్రమాన్ని శుద్ధి చేసి అహల్యకు మోక్షం కలిగిస్తారు. మిథిలానగరికి చేరి శివధనుస్సును విరిచిన రాముడు సీతాదేవిని వివాహం చేసుకుంటాడు. 2. అయోధ్యకాండ. వనవాసం ప్రారంభం. ఈ కాండలో రాముడి పట్టాభిషేకం, కైకేయి చెప్పిన 2 వరాలు, రాముడి అరణ్యవాసం, దశరథ మరణం వివరించబడ్డాయి. దశరథుడు రాముడిని యువరాజుగా ప్రకటించడానికి సిద్ధమవుతాడు. కైకేయి తన సేవకురాలు మంథర ప్రేరేపణతో భర్త దగ్గర 2 వరాలు కోరుతుంది. భరతుడిని రాజుగా చేయడం, రాముడిని 14 ఏళ్లపాటు అడవికి పంపించడం. రాముడు, సీత, లక్ష్మణులు అడవికి వెళ్లి దశరథుడు తన కుమారవాన్ని తట్టుకోలేక మరణిస్తాడు. భరతుడు అయోధ్యకు చేరి తల్లి తప్పుడు నిర్ణయాన్ని తప్పుబడతాడు. కాని రాముడు తిరిగి రాకుండా ఉండటంతో భరతుడు తన పేరిట పాలన చేయకుండా రాముడి పాదుకలను పట్టాభిషేకం చేసి నందిగ్రామంలో తాపస జీవితం గడుపుతాడు. 3. అరణ్యకాండ. సీతా అపహరణం. ఈ కాండలో శ్రీరాముడు దండకారణ్యంలో ఉండడం, శూర్పణఖ ఎపిసోడ్, సీతా అపహరణం, జటాయువు వీరమరణం ఉన్నాయి. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి దండకారణ్యంలో పలు మహర్షులను కలుస్తారు. రావణుడి సోదరి శూర్పణఖ రాముడిని ప్రేమించి అతడిని వేధిస్తుంది. లక్ష్మణుడు ఆమె ముక్కును కోసేస్తాడు. కోపంతో శూర్పణఖ రావణుని దగ్గరకు వెళ్లి సీతాదేవిని అపహరించమని ప్రేరేపిస్తుంది. రావణుడు మారీచుడిని మాయమృగంగా మారుస్తాడు. సీత ఆ మృగాన్ని పట్టుకోవాలనడంతో రాముడు వెనుకే వెళ్తాడు. సీతాదేవిని అపహరించి రావణుడు లంకకు తీసుకెళ్తాడు. సీతను కాపాడటానికి యత్నించిన జటాయువు రావణుడితో పోరాడి మరణిస్తాడు.
4. కిష్కిందాకాండ హనుమంతుడు, సుగ్రీవుడు. ఈ కాండలో హనుమంతుడు, సుగ్రీవుడు, వానరసేన చేరిక వంటి అంశాలు ఉన్నాయి. రాముడు, లక్ష్మణుడు సీతాన్వేషణలో వాల్మీకిని కలుస్తారు. హనుమంతుడు వారిని సుగ్రీవుడితో కలిపిస్తాడు. వాలి సుగ్రీవ యుద్ధం జరుగుతుంది. రాముడు వాలిని సంహరిస్తాడు. సుగ్రీవుడు తన రాజ్యాన్ని తిరిగి పొంది వానరసేనను సీతాను వెతకమని పంపుతాడు. 5. సుందరకాండ హనుమంతుడి లంక యాత్ర. ఈ కాండలో హనుమంతుడి లంక ప్రయాణం, సీతాదేవిని కలుసుకోవడం, రావణుణ్ణి హెచ్చరించడం వంటి సంఘటనలు ఉన్నాయి. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్తాడు. అక్కడ అశోకవనంలో సీతాదేవిని కనుగొని శ్రీరాముని ఉంగరాన్ని అందిస్తాడు. రావణుడిని హెచ్చరిస్తాడు, లంకను కాల్చేస్తాడు, రామునికి సమాచారం అందించి తిరిగి వస్తాడు. 6. యుద్ధకాండ లంక యుద్ధం, రావణ వధ. ఈ కాండ రామాయణంలోని కీలక ఘట్టం. ఇందులో రాముడు వానరసేనతో కలిసి లంక యుద్ధం చేస్తాడు. రాముడు వానరసేన సముద్రాన్ని దాటి లంకకు చేరుకుంటాడు. బలమైన రాక్షసులు అన్నది ఒక్కొక్కరుగా రాముని చేత మరణిస్తారు. ఇంద్రజిత్, కుంభకర్ణ వంటి మేఘనాథులను కూడా రాముడు, లక్ష్మణుడు సంహరిస్తారు. చివరగా రాముడు రావణుణ్ణి సంహరించి సీతాదేవిని రక్షిస్తాడు. సీత తన పవిత్రత నిరూపించుకోవడానికి అగ్ని పరీక్ష ఇస్తుంది. అలా రాముడు విజయవంతమై అయోధ్యకు తిరిగి వస్తాడు. సమాప్తం. రాముడు, సీత, లక్ష్మణులు అయోధ్యకు తిరిగి వచ్చాక రాముడిని రాజుగా పట్టాభిషేకం చేస్తారు. రామరాజ్యం స్థాపించి ప్రజలకు న్యాయంగా పాలన చేస్తాడు. రామాయణంలోని ఈ అంశాలు నేటికీ మన జీవితానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయి.